ఎలా దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు ఆర్థిక సమస్యల విషయంలో, అప్పుల విషయంలో భయపడుతున్నట్లయితే నీ స్థితిగతులను దేవుడు మార్చునుగాక, నీ పరిస్థితులను దేవుడు మార్చునుగాక. దేవుని బిడ్డ, అలాగనే ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే, వ్యాధిని అనుభవిస్తూ ఆ వ్యాధి 2025లో నన్ను ఇంకొక ఏరే స్థాయిలోకి తీసుకుపోతుందేమో భయపడుతున్నావేమో, నీ దేవుడు పొందిన గాయాలు నీ వ్యాధి నుంచి నిన్ను కాపాడతాయి. ఆయనే నిన్ను స్వస్థపరిచేది, ఆయనే నిన్ను స్వస్థతనిచ్చి బలపరిచే దేవుడు. ఈరోజు ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నీ వ్యాధిని గురించి భయపడకు, నీ రోగము నిన్నేం చేయదు, నిన్ను ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన గాయాలు నిన్ను బాగు చేస్తున్నాయి. ఆయన మన రోగములను భరించాడు, మన వ్యసనములను భరించాడు, మనల్ని ఆయన మన కొరకు ఆయన కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితమే నీవు నేను అనుభవించవలసిన వ్యాధి నిమిత్తమే, రోగము నిమిత్తమే ఆయన గాయపరచబడ్డాడు. ఆ గాయాలు మన కోసమే. ఏసయ్య గాయాలు సజీవమైన గాయాలు. ఏసయ్య గాయాలలో జీవమున్నది. ఆ గాయాలే నిన్ను స్వస్థపరుస్తాయి. నువ్వు ఈ రీతిగా ప్రార్థనలు నువ్వు గమనించు. ఈరోజు ఈ సంవత్సరం నువ్వు ప్రార్థనలో కనిపెట్టుకుని నీ స్వస్థత కొరకు ప్రార్థన చేయి, నీ స్వస్థత కొరకు ప్రార్థన చేయి. తండ్రి, నా ఎముకలను స్వస్థపరచు, నా నరములను స్వస్థపరచు, నా అవయవాలను స్వస్థపరచు అయ్యా. తల నుంచి పాదముల వరకు నాకు స్వస్థత కలగాలయ్యా. నా రక్తాన్ని కడుగు ప్రభా, నా ఎముకలను కడుగు ప్రభా, నా నరములను కడుగు. ఈరోజు ఏదైనా వ్యాధితో బాధపడుతున్నావా? నీ కంటి సమస్య ఉన్నదా? ప్రభుతో చెప్పు, ప్రభువా నీ వాక్యాన్ని నేను చూచి చదవాల ప్రభా, నీ వాక్యము నాకు స్పష్టంగా కనిపించాలా, నాకు కంటి చూపుని స్పష్టపరచు ప్రభా, స్పష్టంగా నా కన్నులు కనిపించాలా తండ్రి, నా కంటిని కడుగు ప్రభా అని ప్రార్థన చేయి. నీ మాటలు నేను వినాల ప్రభా, నా చెవులు సరిగా పనిచేయాల ప్రభా, స్వస్థత కలగాల నా చెవులకు, నా చెవులు స్వస్థపరచబడాల ప్రభా, నా చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్లు తొలగిపోవాలి ప్రభా, నా చెవిలో ఉన్న అయా ఇన్ఫెక్షన్లు, అయ్యా నా వినికిడి సమస్యతో బాధపడుతున్నానయ్యా, నాకు స్వస్థత కలగాలి ప్రభా. నీ మాటలు వినాలని ఆశపడుతున్నాను కానీ నీ మాటలు నాకు వినబడట్లేదు ప్రభా, నీ మాటలు వినాలని ఆశపడుతున్నానయ్యా, నా చెవులను తెరవ్వా ప్రభా, స్వస్థపరచువా ప్రభా ప్రభువా అంటూ నువ్వు కనుక ప్రార్థన చేసావనుకో, ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుని బిడ్డలారా, ఎంతమంది జీవితాల్లో దేవుడు కన్నులు తెరవలేదంటే వారు ప్రభువును చూశారు, వారు ప్రభువును చూశారు. ఈరోజు నువ్వు ఇదే అడుగు, ప్రభువా నా కన్నులు తెరవబడాల. ఒక వ్యక్తి చెవిటి మూగ వ్యక్తి ఆ చెవులు తెరవబడాలని ఆయన ప్రార్థన చేశాడు, ప్రభు అతనికి స్వస్థత కలిగింది. దేవుని ప్రజలారా, ఈరోజు నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ఏ అనారోగ్యం నిన్ను వేధిస్తుంది? ఏ వ్యాధి నిన్ను వేధిస్తుంది? ఎటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నావు? గుండె సమస్యతో బాధపడుతున్నావా? ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నావా?